అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో చింతూరు ఏజెన్సీలో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు డొంకరాయి, సీలేరు ప్రాజెక్టులకు వరద నీరు చేరడంతో దిగువకు ప్రాజెక్టు అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టుల నుంచి 7 గేట్లు ఎత్తి 1,11,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చింతూరు ఐటీడీఏపీఓ అపూర్వ భరత్ తెలిపారు. చింతూరు వద్ద శబరి నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆంధ్ర ఒరిస్సా వెళ్లే జాతీయ రహదారి 326పై వరద నీరు చేయడంతో రాకపోకలు స్తంభించాయి. ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఘాట్ రూట్లలో భారీ వర్షాలు కురుస్తుండటంతో వాహన రాకపోకలు అధికారులు నిలిపివేశారు.
పడింది సార్, పడింది ఈసారి, పడింది సార్, పడింది.
డొంకరాయి వదిలేసాడు కదా, దానివల్ల ఇది.